శ్రీమాత్రే నమః. భక్త బంధువులందరూ కూడా నమస్సుమాంజలి. గురుదేవుల పాద పద్మాలకు శిరసాష్టాంగ నమస్కారాలు. రెండవ తారీఖు పదవ నెల రెండు వేల ఇరవై నాలుగు బుధవారం అమావాస్య. బుధవారం అమావాస్య చాలామంది గ్రహణం ఉంది అంటూ ఉన్నారు. ఇన్స్టాగ్రామ్లో చెప్తున్నానని చాలామంది ఫోన్ చేస్తూ ఉన్నారు. మనము భారతదేశంలో ఎక్కడా కూడా గణ గ్రహణం కనబడదు. కావున మనము పాటించవలసిన అవసరం ఏమీ లేదు. ఈ సంవత్సరము ఎక్కడ ఎవరు ఇన్స్టాగ్రామ్లో చెప్పినా కూడా గ్రహణం మాత్రం మనకి భారతదేశంలో ఎక్కడా కూడా ఈ సంవత్సరం లేదు. కావున పాటించిన అవసరం ఎవరూ లేరు. అంతేకాకుండా ఆ రోజున ఎంగిలి పూల బతుకమ్మను చేస్తూ ఉంటారు. ఆ విధంగా ఆచరించండి. ఆ జగదీశ్వరి గౌరీదేవి కృపకు పాత్రులు కాండి. అంతేకాకుండా ఈ రోజున మాలయ అమావాస్య పితృదేవతలకి చాలా చాలా ప్రీతికరమైన రోజు. ఈ ఒక్క రోజైనా సరే శక్త్యానుసారంగా పితృదేవతలకి నైవేద్యం పెట్టండి. వడలు పాయసం ఖచ్చితంగా పెట్టండి. ఇంకా శక్త్యానుసారంగా వారు తినే పదార్థాలు ఏవైనా పెట్టవచ్చు. అంతేకాకుండా ఈ రోజున దాన ధర్మం చేయడం చాలా చాలా శ్రేయస్కరమైంది. పితృదేవతలకి ఈ రోజున చేస్తే కనుక వారి ఆత్మ శాంతిస్తూ ఉంటుంది. మీరు కనుక గృహం నందు పితృదేవతలకి ఆచరించరో వారి గృహంలో అనేది మగ సంతానము సంభవించడానికి చాలా చాలా ఇబ్బందికరంగా సమస్యలు ఏర్పడుతూ ఉంటాయి. కావున మగ సంతానం అన్ని విధాలా కావాలంటే కనుక పురుషులు అన్ని విధాలుగా అనుకూలంగా ఉండాలి. పితృదేవతలు ఖచ్చితంగా చేసుకోవాలి. కావున ఈ రోజున పితృదేవతలకి తర్పణాలు ఇవ్వండి. పిండ ప్రదానం ఆచారం ఉన్న వాళ్ళు పిండ ప్రదానం చేయండి. కుదరని పక్షంలో కొద్దిగా బియ్యము, ఆకుకూర, తోటకూర, కాకరికాయ, ఉల్లిగడ్డ, వెల్లుల్లి మాత్రం దానం మాత్రం ఇవ్వకూడదు. గుర్తుంచుకోండి, ఉల్లిగడ్డ వెల్లుల్లి ఎప్పుడు కూడా స్వయం పాకంలో దానం ఇవ్వకూడదు. ప్రతి ఒక్కరు గమనించగలరు. అంతేకాకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ విధంగా ఆచరించండి. ఆ జగదీశ్వరి పితృదేవతల కృపాకటాక్ష వీక్షలకు మనసావాచ కర్మణ ధ్యానించుకోండి. ప్రతి ఒక్కరి గృహం నందు కూడా సుఖ సౌఖ్యాలు అనుభవించాలి. గురువారం నుండి తెల్లవారు నుండి దేవి శరన్నవరాత్రులు ఆరంభం. శ్రీమాత్రే నమః.